King Media కు స్వాగతం. వల్లూరిపల్లిలో యాగశాలలో పయనింపచేసిన దేవీ సమేత దేవతల విగ్రహాలు. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం వల్లూరిపల్లిలో దేవాలయాల పునరుద్ధరణ కార్యక్రమం ప్రారంభం సందర్భంగా ఉదయం వినాయక పూజాది కార్యక్రమాలు, అన్న బలిహరణ అనంతరం దేవీ దేవతల విగ్రహాలను యాగశాల ప్రవేశం చేయించి అలంకరణ, పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం మంత్రపుష్ప నివేదన చేశారు. వేదపండితులు బాదంపూడి ఫణిశర్మ నేతృత్వంలో ఆలయ వంశపారంపర్య ధర్మకర్త వేదుల వెంకటేష్ దంపతులు, గ్రామంలోని పలువురు పెద్దలు, భక్తులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. దయవుంచి మన King Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొందరితో చేయించండి. ధన్యవాదములు.
సువర్ణద్రవ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి.
ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం త్రిశూలమూర్తిమండలే జావాహితా సర్వాదేవత సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు కుంభేషు.
ఓం గం గంగాయే నమః.
ఓం యం యమునాయై నమః.
ఓం నం నర్మదాయే నమః.
ఓం సం సరస్వత్యై నమః.
ఓం సం సంభవాయ నమః.
ఓం గం గోదావర్యై నమః.
ఓం గం కావేర్యై నమః.
ఓం హాం భవనత్రయ వ్యాపికేభ్యశ్చస్రః కోట్యర్ధకోటిభ్యో మహాపుణ్యతీర్థేభ్యో నమః.
ఓం కుంభేష్వావాహితా భవంతు.
సముద్రయాదార్ధత్రికోటితీర్థాని కుంభేషు సమావాహయాభ్యశ్చ
అవృతాంతరమప్రవ్యస్థాతమితి విజ్ఞాపయేత్.
ఓం
సమర్ప్య.
సోమారపంచదశారమధ్యరథం
యజ్ఞరక్షా సిద్ధిరస్తు. హర మహాదేవ. బాబు ఆఫ్ చేయండి బాబు. నమస్కారం చేసుకోండి. పవిత్రమైనటువంటి ప్రతిష్టా వైభవాలలో ఉదయకాలం నుంచి గణపతి పూజ, పుణ్యాహవాచన, పంచగవ్య ఆరాధన కార్యక్రమాన్ని చక్కగా పూర్తి చేసుకుని ఉన్నా ఇక్కడ నుంచి చేసేసుకోవచ్చు.
మీ అందరికీ కూడా చక్కగా కంకణ ధారణ చేసి దీక్షాధారణ చేశారు. ఈ 3 రోజులు కూడా చక్కగా దీక్షాబద్ధులై ఉన్నారు అందరూ కూడా. చేసి గణపతి పూజ, పుణ్యాహవాచన, పంచగవ్య ఆరాధనా కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఉన్నాం. యాగశాలలో విగ్రహాలన్నింటినీ కూడా ప్రధాన వేదిక మీద పరుండబెట్టి యాగశాలలో చూడండి, యాగశాల వేసుకుని ఉన్నాం మనం. ప్రధాన వేదిక, 4 ఉపవేదికలు, అలాగే 5 హోమగుండాలు. ఇదంతా కూడా యజ్ఞస్వరూపం. ప్రధాన వేదిక మీద మనం ప్రతిష్ఠించుకోబోయేటువంటి మూర్తులను చక్కగా ప్రతిష్ఠింపజేశారు, పరుండబెట్టారు. గణపతి పూజ, పుణ్యాహవాచన, పంచగవ్య ఆరాధనా కార్యక్రమాలు, దీక్షాధారణ ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని మనం యాగశాలలో ఈశాన్య వేదిక మీద త్రిశూలార్చనము అనేటువంటి కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు దాకా కూడా పరమేశ్వరుడి చేతిలో ఉండేటువంటి ఆయుధం త్రిశూలాయుధం మనందరికీ కూడా తెలుసు. దాన్ని పాశుపతాయుధము అని కూడా అంటారు. ఈ ఆయుధ అర్చనా విశేషాలు చేసి ఎంతో మంది దేవతా సమూహాన్ని ఆహ్వానం చేశారు. ఈ పూజా విశేషాలు చేయడం వల్ల సర్వోపద్రవనాశనం సకల సత్సౌభాగ్యమోక్షప్రదం అని చెప్పింది శాస్త్రం. సమస్త ఉపద్రవాలని దూరం చేసేటువంటిది, చక్కనైనటువంటి సౌభాగ్యాలు ఇచ్చేటువంటిది, అలాగే సమస్తమైనటువంటి సంపదల్ని ఇచ్చేటువంటిది ఆ పాశుపతాయుధము అని చెప్పింది శాస్త్రం. అటువంటి ఆయుధ పూజా విశేషాలను పూర్తి చేశారు ఈశాన్య వేదిక మీద. ఇప్పుడు ప్రధాన కలశ ఆవాహనము అనేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు. చూడండి, 2 కలశలు పెట్టారు అక్కడ. ఆ కలశంలో పార్వతీ పరమేశ్వర స్వరూపాన్ని చక్కగా ఆవాహన చేస్తున్నారు. అలాగే మనం ప్రతిష్ఠించుకోబోయేటువంటి బింబాలకి, యంత్రాలకు, అలాగే ఆ యొక్క మూర్తులకు, శిఖరాలకు చక్కనైనటువంటి జీవకళ కలగాలని కోరుతూ చక్కనైనటువంటి న్యాస, జీవన్యాస విశేష పూజా కార్యక్రమాలను చక్కగా చేస్తూ ఉన్నారు. కాబట్టి నమస్కారం చేసుకోండి. దీన్నే ప్రధాన కలశ ఆవాహనము అంటారు. ఇది పూర్తి చేసుకుని చక్కగా నీరాజన మంత్ర పుష్పాలతో ఈ పూట కార్యక్రమం పూర్తవుతుంది. కాబట్టి నమస్కారం చేసుకోండి అందరూ కూడా. పవిత్రమైనటువంటి ప్రతిష్టా కార్యక్రమం. ఈ ప్రతిష్టా కార్యక్రమంలో ఎన్నో విశేషమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా చక్కగా ప్రధాన కుంభ ఆవాహనము అనేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసి చక్కగా ఉపచార పూజా విశేషాలు చక్కగా చేస్తూ ఉన్నారు. నమస్కారం చేసుకోండి. చక్కగా భక్తులందరూ కూడా ఎంతో పరమ పవిత్రమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని చూస్తేనే అనంత ఫలమశ్నుతే.
అనంతమైనటువంటి ఫలితం కలుగుతుంది అని చెబుతోంది శాస్త్రం. చూడండి, మన క్షేత్రానికి వెళ్తున్నాం, క్షేత్రానికి వెళ్ళి మన పూజా విశేషాలు చేయక్కర్లేదు, ఆ క్షేత్రాన్ని దర్శిస్తేనే మనకు ఫలితం వస్తుంది. కాబట్టి ఈ యొక్క పుణ్య విశేషాలను మనం చూడడం ద్వారానే ఫలితం వస్తుంది అని శాస్త్రం చెబుతోంది. నమస్కారం చేసుకొని దగ్గరగా ఆ ప్రధాన కలశ ఆవాహనకి విగ్రహాలకి దివ్యమంగళ నీరాజనాన్ని సమర్పణ చేస్తున్నారు. లేచి నిలబడి నమస్కారం చేసుకోండి అందరూ కూడా. బాబు భజంత్రుల మేడం చేయండి.
ఓం చంద్రాజం చ విరాజం చాధశ్రేర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్యామ చేతయా భాసకాకృజామసి
మంగళస్త్రీరస్తో సమస్త సన్మంగళాని భవంతు.
నిత్యమంగళాని భవంతు.
ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
కరోమి హర మహాదేవ.
నమస్కారం చేసుకోండి. హర మహాదేవ హర. బాబు ఆఫ్ చేయండి, భజంత్రీలు ఆఫ్ చేయండి అయినా, భజంత్రీలు ఆఫ్ చేయండి, భజంత్రీలు.